వైసీపీ జీర్ణించుకోలేని అప్డేట్ అట ఇది. అది కూడా అమరావతికి సంబంధించి, రాజధానికి సంబంధించి. ఎందుకంటే రాజధాని ఎప్పుడు పూర్తవుతుంది అనేది ఇక్కడ కీలకమైన అంశం. రాజధాని లేట్ అవుతుంది, అమరావతి కనుక పూర్తి అవ్వదు అంటే అది Jagan కి కలిసి వచ్చే అంశమే. ఎందుకంటే రేపు పొద్దున్న అదిగో ఏం చేశారు హడావుడి తప్ప, ఆ పునాదులు తప్ప, ఆ గోడలు తప్ప ఐకానిక్ టవర్లు లేయి అని ప్రశ్నించే అవకాశం ఉంటుంది. అలా ఉండకుండా ఉండడానికి పనులు చాలా వేగంగా చేస్తున్నారట. ఇప్పటికే రాజధానికి సంబంధించి కేంద్ర సాయం తీసుకుంది, అక్కడి నుంచి సానుకూల సంకేతాలు వచ్చాయి. ప్రపంచ బ్యాంకు, ఆసియన్ బ్యాంక్ సహా అనేక బ్యాంకులు నిధులు వచ్చాయి, పెద్ద ఎత్తున నిధులు సమకూరుతున్నాయి. అమరావతి రాజధాని నిర్మాణాన్ని ఒక కొలుక్కు తెస్తున్నారు. అయితే ఇక్కడ కీలకమైన అప్డేట్ ఏంటంటే మరో 2 ఏళ్లలో రాజధాని పూర్తి చేస్తామని అంటున్నారట. అమరావతి రాజధాని పనులు చూస్తున్న మంత్రి నారాయణ అయితే మరో 2 ఏళ్లలో రాజధాని నిర్మాణం పూర్తవుతుందంటే అంటూ కొత్త అప్డేట్ అయితే ఇచ్చారు. ఇది నిజంగా షాకింగ్ అప్డేట్ వైసీపీకి అనేది. అమరావతి నిర్మాణం 2 ఏళ్లలో పూర్తవుతుందంటే ఎంతో శుభపరిణామం. అదే సమయంలో రాజధాని లేదు అన్న బాధలో ఉన్న ఆంధ్రులకు అమరావతి ఒక రూపు షేపుకు వస్తే అంతకంటే వేరే కావాల్సిందే ఉండదు. ఇక అమరావతి విషయంలో అన్ని రకాలైన చర్యలు తీసుకున్నామని చెప్పి ప్రణాళికాబద్ధంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందంటూ నారాయణ చెప్తున్నారు. ఏకంగా 50,000 కోట్ల రూపాయలు విలువైన పనులకు అమరావతి రాజధానిలో టెండర్లు పిలిచారట తాజాగా. అంతేకాదు ఈ నిర్మాణం పనులు కూడా వేగంగా సాగుతున్నాయి. దేశంలో ఆధునిక రాజధానిగా అమరావతి నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి Chandrababu నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. దేశంలోని వివిధ నగరాలను పరిశీలించి ప్రత్యేక ప్రణాళికతో అమరావతిలో మౌలిక సదుపాయాల వసతులను కూడా కల్పిస్తున్నామని నారాయణ వెల్లడించారు. ఏది ఏమైనా 2 ఏళ్లలో ఒక రూపురేఖలు అయితే వస్తాయా, ఒక షేప్ వస్తుందా, లేదంటే పూర్తి నిర్మాణం అవుతుందంటే పూర్తి నిర్మాణం అవడం అయితే అసాధ్యం అవుతుంది. కాకపోతే 2 ఏళ్లలో దాదాపుగా ఒక కొలిక్ అయితే తీసుకొస్తారు. అంటే మౌలిక వస్తువుల సదుపాయాలు ఇవన్నీ కంప్లీట్ అయిపోతే ఆటోమేటిక్గా ఇంకా బిల్డింగ్లు రూపుదిద్దుకోవడం అనేది పెద్ద పనేం కాదు. ఆ విషయంలో చాలా వేగంగా అడుగులు వేస్తున్నారట.